జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ అరటికాయ పెసరపప్పు కూర. ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మరీ చేసుకుంటూనే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి ముందుగా ఒక అరటికాయ చూపిస్తున్నాను. ఒక అరటికాయని తొక్కలన్నీ పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలన్నమాట. అరటికాయ ముక్కలు వాటర్లో తరుక్కుని ఉంచుకోవాలి. తర్వాత ముందుగా రెండు స్పూన్ల పెసరపప్పు అనేది మనం ఒక అరగంట అయినా నానపెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసి అరగంట సేపు నానపెట్టుకోవాలి. అరటికాయ ముక్కలు నేను చూపిస్తున్న విధంగా తరిగిన తర్వాత కొంచెం పసుపు, రాళ్ళుప్పు వేసి మనం ఉడకపెట్టుకోవాలి. అరటికాయలు కుక్కర్ పెట్టేశాను. రెండు విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. వాటర్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. దీనికి తాలింపు ఏం తీసుకోవాలంటే ముందుగా పాన్ తీసుకుని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు నాలుగు, ఎండుమిరపకాయలు రెండు, గుప్పెడి కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకున్న తర్వాత పెసరపప్పు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, అది కాసేపు వేపాలన్నమాట. ఒక టూ మినిట్స్ వేపాలి. అప్పుడు దాంట్లో పచ్చివాసన పోతుందన్నమాట. ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి పెసరపప్పు అనేది. పెసరపప్పు బద్దలు అనేవి మనం అరటికాయ వేసిన తర్వాత లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. మనం హల్దీరా Moongdal తింటాం కదా, అలా టేస్ట్ వస్తుందన్నమాట పెసరపప్పు వేగి. పెసరపప్పు వేగిన తర్వాత రెండు రెండు నిమిషాలు వేగితే చాలు. తర్వాత ఉడకపెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పెసరపప్పు కూర రెడీ. దీనికి కారాలు అవి వేరు, ఎండుమిరపకాయ కారం, పచ్చిమిరపకాయ కారమే దీంట్లోకి పడుతుందనమాట. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుంది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.